What a beautiful location. ఇక్కడికి వస్తే నిజంగానే ఇప్పటి వరకు అయితే నేను అంతా ఇమ్మర్స్ అయిపోయినాను. ఎందుకంటే ఆ వాతావరణం కావచ్చు, ఇక్కడ మరి ఆ నీటి యొక్క ప్రభావం కావచ్చు. ఎందుకంటే ఉన్న ప్రదేశం మీకు అందరు చెప్తున్నాను, ఇది అయ్యగారి చెరువు అంటారు. చిన్నప్పటి నుంచి పెద్దలు చెప్పంగా విన్నాను. చిన్నతనంలో నేను కూడా 2-3 సార్లు విజిట్ కూడా చేసి నీళ్లు తాగడం జరిగింది. ఈ నీళ్లు అమృతంతో సమానమని చెప్తారు. ఎందుకంటే ఔషధ మూలికలు ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఈ నీళ్లు తాగితే మాత్రం చాలా చాలా డైజెషన్ సిస్టమ్ కావచ్చు, మనలో ఎనర్జీ కావచ్చు, చాలా అద్భుతంగా ఉంటుందని పెద్దవాళ్ళు చెప్పేది. మరి ఇక్కడ నుంచి దాదాపు 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ కూడా మంతిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి బిందెలతోటి మోసుకొని పోయేదని చెప్పేది. జెఫ్రీ, నిజంగానే మరి ఈ చెరువు గురించి మన వాళ్ళు చెప్తూ ఉంటారు గొప్పగా. మరి ఇక్కడ మరి చెరువు నీళ్లు ఉన్నాయి, అద్భుతంగా ఉంది చెరువు. ఇప్పటి వరకు ఈ చెరువు ఎండిపోయిన దాఖలాలు కూడా లేవు. కానీ ఈ జనరేషన్ లో మనం వీటిని మరి అనుభవించలేకపోతున్నాం.
ముఖ్య కారణం ఏంటంటే మనిషి వాటికి సాంకేతికతకు అలవాటు పడి పాత వాటిని అమూల్యమైన వాటిని మీరు అందరూ కరెక్ట్. చిన్నప్పుడు మేము ఇంకా మీరు చెప్పినట్టు నేను చిన్నప్పుడు వినేది ఈ అమృతం కంటే అద్భుతంగా ఉంటాయి. తర్వాత ఈ నీళ్లు తాగి తిన్న వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉండాలంటే 100 సంవత్సరాలు బతికిన వాళ్ళు మన మంత్రి చాలా మంది ఉన్నారు. అప్పుడు వాళ్ళకి ఏకైక జీవన మన వాటర్ సోర్స్ ఏదైతే త్రాగునీటి సోర్స్ ఇది ఒకటి చెరువే. కాలానుగుణంగా వచ్చిన మార్పు దృష్ట్యా మనిషి సాంకేతికత కు బానిసై అమృతతుల్యమైన ఎన్నో పాత సామాగ్రిని కోల్పోతున్నాడు. అందులో పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్టు
మరి ఇంకొకటి బ్యూటిఫుల్ వాటర్. నేను దాదాపు ఇప్పటి వరకు ఈ చెరువులు ఎండిపోయినట్టుగా నేను ఎప్పుడు చూడలేదు. తర్వాత సీతన్న సారు, మన గురువు గారు సీతన్న సారు మొన్న మొన్నటి దాకా, అంటే నేను విద్యాభ్యాసం చేసినప్పుడు మీరు కూడా వచ్చారు నాతో. ఆ సందర్భంలో కూడా సార్ ఇక్కడ నుంచి నీళ్లు తెచ్చుకుని తాగారు. అంటే ఈ జనరేషన్ వరకు కూడా ఎవరైనా నీళ్లు తాగారు అయ్యగారి చెరువు అంటే అది కొల్లారం సీతారాం శర్మ గారు మాత్రం. సో మరి మనం తాగాలి ఈ నీళ్లు, మనం కూడా అనుభవించాలి అంటే మరి ఫ్యూచర్ లో ఏమైనా అవకాశం ఉంటుందంటావా?
ఖచ్చితంగా గవర్నమెంట్ చేస్తున్న మిషన్ కాకతీయ పనులు చాలా అద్భుతంగా కొనసాగుతున్నాయి కాబట్టి ఈ చెరుకు మళ్ళా పునర్వైభవం వచ్చే అవకాశం ఉంది. మీరు అన్నట్టు మన కళ నిజం మళ్ళా ఈ చెరువులో నీళ్ళు తాగే ఆ కళ నిజం కావడానికి కొన్ని రోజులు పట్టదు. మన గురువు గారు సీతన్న సారు చెప్పేవారు ఇప్పుడు మీరు అన్నట్టు మనిషి అనేవాడు మంచి నీళ్ళలో ఉన్నవాడు ఆరోగ్యంగా ఉండాలంటే నీళ్లకు మనం గోదావరి గురించి ఎక్కువ మంది అనుకుంటారు, కానీ ఫస్ట్ తాగేది ఏంటంటే కేవలం అయ్యగారి చెరువు. తర్వాత మీరు ఇంకొకటి అన్నారు, ఇది ఎప్పుడు ఎండిపోదు, ఎంత 50 డిగ్రీ టెంపరేచర్, ఎంత మే సీజన్ లో కూడా ఎండిపోయిన దాఖలాలు. ఒకవేళ ఈ చెరువు ఎండిపోయింది అని అంటే మంచినీటి ఇక నీళ్లు మంతిని వాసులకు నీళ్లు అనేది దొరకదు. అంత ప్రాశస్త్యం, అంత ప్రభావం ఉన్న చెరువు ఇది. కాబట్టి కొత్త వాటిని ఆహ్వానించడంలో తప్పేం లేదు, కానీ పాత వాటిని మర్చిపోవడం మాత్రం కొంచెం మనం మన పూర్వ వాటిని కాపాడుకుంటూనే కొత్త వాటిని ఆస్వాదిస్తూ ముందటికి వెళ్ళాలి. అదే జీవితం యొక్క సారం అనేది నా యొక్క అభిప్రాయం.
ఒకటి చెప్పచ్చు చిన్నగా, లాస్ట్ అండ్ ఫైనల్ ఏంటంటే, పెద్దవాళ్ళు అదృష్టవంతులు. ఎంత దూరం అప్పుడైతే ఫెసిలిటీస్ కూడా లేవు, రావడానికి రోడ్డు కూడా ఉండేది కాదు. మరి అలాంటి సందర్భంలో నీళ్లు ఇక్కడ నుంచి మోసుకొని పోయినారు మడితోటి, దేవునికి అభిషేకం చేశారు, వంటలు వండుకున్నారు. అంటే ఒక్క రోజుకు సంబంధించిన నీళ్లు అంతమంది అన్ని బిగ్ ఫ్యామిలీస్ దాదాపు ఒక 5-6 బిందెల నీళ్లు పడతాయి. అలా 5-6 బిందెల నీళ్లు ఇక్కడ నుంచి మోసుకుపోయినారు. మరి ఈ రోజు ఇన్ని ఫెసిలిటీస్ ఉండి కూడా కనీసం ఒక పురుషుడు నీళ్లు కూడా మనం తాగలేకపోతున్నాం. ఇది మన దురదృష్టమేనా?
మనం ఖచ్చితంగా మీరు చెప్పినట్టు ఇది మన దురదృష్టమే. అన్ని ఉండి ఏం ఉపయోగించుకోలేని పరిస్థితిలో ఉన్నట్టు. ఎందుకంటే మనం కనీసం ఈ మన జనరేషన్ వాళ్ళకు పూర్వం ఈ గొప్ప చెరువు ఉందన్న విషయం తెలుసు. ఇప్పటికి ఇప్పుడున్న యువకులకి చెరువు యొక్క ప్రాశస్త్యం కూడా తెలియదు.
తెలియదు, పర్ఫెక్ట్. ఎస్.
చాలా మందికి అవగాహన లేదు. కానీ ఆ పూర్వీకులు కాలినడకన వచ్చి ఈ చెరువు నీళ్లు తీసుకుపోయి ఇంట్లో ఈ నీటితోనే వంట స్టార్ట్ చేసేవారు శంకరునికి అభిషేకం చేసిన తర్వాత. అంత కొన్ని దశాబ్దాల తరబడి ఈ చెరువు అనేది ఎంతో మందికి దాహార్తిని తీర్చిన చెరువు. కాబట్టి భవిష్యత్తులో అన్ని చెరువులకు మంచి రోజులు వచ్చినట్టే దీనికి కూడా మంచి రోజులు వచ్చి అందరికీ తాగునీటికి కానీ సాగునీటికి కానీ అందరికీ అందుబాటులోకి రావాలని మనం మీరు అంటున్న దురదృష్టం నుంచి మనం బయటికి వచ్చి అదృష్టంలోకి వెళ్ళే రోజులు ముందున్నాయని ఆశిద్దాం.
ఇంకోటి ముఖ్యంగా ఇప్పుడు గూగుల్ మ్యాప్, మనం గూగుల్ నుంచి ఒక పిక్చర్ తీస్తే అది ఎంత బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ చెరువుకు ఒక షేప్ ఉన్నది, శీల సముద్రంకి ఒక షేప్ ఉన్నది, రావుల చెరువుకు ఒక షేప్ ఉన్నది, కంబ చెరువుకు ఒక షేప్ ఉన్నది, పన్నె చెరువుకు ఒక షేప్ ఉన్నది. ఉత్తరాన గంగా, దక్షిణాన గంగా అన్నారు. అటు వాగున్నది, ఇటు మనకు గోదావరి, దక్షిణ గంగా ఉన్నది.
గోదావరి
ఇంత బ్యూటిఫుల్ సిచ్యువేటెడ్ ఒక ఊరు, మధ్యలో గుళ్ళు గోపురాలు, అద్భుతమైన ఆ దృశ్యం. నిజంగా మీద నుంచి చూస్తే నేను అనుకుంటా ప్రపంచంలో ఇంత బ్యూటిఫుల్ విలేజ్ అనొచ్చు, ఒక పట్టణం అనొచ్చు, ఒక నగరం అనొచ్చు, ఎక్కడ కనిపించదు అనుకుంటా.
అందుకనే దీన్ని ఆధ్యాత్మిక పుణ్యం కానీ ఎంత గొప్పవారైనా మీరు మంతిని వాళ్ళ యొక్క గ్రేట్నెస్ అది. మంతిని వాళ్ళు ఎక్కడికి పోయినా, అమెరికాలో సెటిల్ అయిన, వివిధ దేశాలలో సెటిల్ అయిన వాళ్ళు కూడా వారు నీళ్ళ కోసం ప్రతిరోజు అందరు కలిసి మనం తినే వంటకాలను దేశం కాని దేశం అంటే అటువంటి అభిమానానికి గల కారణం ఏంటంటే ఈ ప్రదేశం యొక్క గొప్పతనం. ఈ ప్రదేశం యొక్క గొప్పతనం మనందరం గర్వపడాల్సిన విషయం ఏంటంటే ఈ ఊరు ఎంతో సుకృతం, పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఇటువంటి పుణ్యగడ్డ మీద మనం ఉండగలుగుతాం.
What great. నిజంగానే మరి చూద్దాం, మీరు అనేది హోప్ డెఫినెట్ గా మనం కూడా ఇలాంటి అద్భుతమైన చెరువులో నీళ్లు కూడా ప్యూరిఫై చేసి తాగే అవకాశం లభిస్తుంది.
ఆ అదృష్టం తొందరలోనే నెరవేరాలని ఆశిస్తున్నాను.